Team India star pacer Jasprit Bumrah చరిత్ర సృష్టించాడు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో అత్యధిక సార్లు ఐదు వికెట్ల ఘనతను అందుకున్న తొలి బౌలర్గా నిలిచాడు. ఐదు టెస్టుల అండర్సన్ సచిన్ ట్రోఫీలో భాగంగా లార్డ్స్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టెస్టు తొలి ఇన్నింగ్స్లో జస్ప్రీత్ బుమ్రా ఐదు వికెట్ల ఘనతను అందుకున్నాడు. జస్ప్రీత్ బుమ్రాకు డబ్ల్యూటీసీలో ఇది పన్నెండవ ఐదు వికెట్ల ఘనత. ఈ క్రమంలో అతను Ravichandran Ashwin రికార్డును అధిగమించాడు. Ravichandran Ashwin పదకొండు సార్లు ఐదు వికెట్ల ఘనతను అందుకున్నాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
డబ్ల్యూటీసీ చరిత్రలో అత్యధిక సార్లు ఐదు వికెట్లు సాధించిన బౌలర్ల జాబితా: జస్ప్రీత్ బుమ్రా భారత్ ముప్పై ఏడు మ్యాచ్లు పన్నెండు సార్లు, Ravichandran Ashwin భారత్ నలభై ఒక్క మ్యాచ్లు పదకొండు సార్లు, Pat Cummins ఆస్ట్రేలియా యాభై మ్యాచ్లు పది సార్లు, నాథన్ ఎల్లిస్ ఆస్ట్రేలియా యాభై మూడు మ్యాచ్లు పది సార్లు, ప్రభాత్ జయసూర్య శ్రీలంక పంతొమ్మిది మ్యాచ్లు తొమ్మిది సార్లు. ఇంగ్లాండ్ స్టార్ బ్యాటర్ జోరూట్ ను అత్యధిక సార్లు అవుట్ చేసిన బౌలర్ గా కూడా బుమ్రా రికార్డు సాధించాడు. ఈ క్రమంలో Pat Cummins రికార్డును బుమ్రా అధిగమించాడు. లార్డ్స్ టెస్టులో సెంచరీతో చెలరేగిన జోరూట్ ను బుమ్రా క్లీన్ బౌల్డ్ చేశాడు. టెస్టుల్లో అతన్ని అవుట్ చేయడం బుమ్రాకు పదకొండోసారి కాగా అంతర్జాతీయ క్రికెట్లో పదిహేనోసారి. వన్డేల్లో మూడు సార్లు అవుట్ చేసిన బుమ్రా టీ ట్వంటీలో ఒకసారి పెవిలియన్ కు చేర్చాడు. అంతర్జాతీయ క్రికెట్లో జోరూట్ ను Pat Cummins పద్నాలుగు సార్లు అవుట్ చేశాడు. టెస్టుల్లో అతన్ని పదకొండు సార్లు పెవిలియన్ కు చేర్చిన కమిన్స్ వన్డేల్లో మరో మూడు సార్లు అవుట్ చేశాడు. ఈ జాబితాలో జోష్ హెజల్వుడ్ పదమూడు, రవీంద్ర జడేజా పదమూడు, ట్రెంట్ బౌల్ట్ పన్నెండు తర్వాత స్థానాల్లో నిలిచారు. ఓవర్ నైట్ స్కోర్ రెండు వందల యాభై ఒకటి బై నాలుగుతో రెండో రోజు ఆటను కొనసాగించిన ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ లో మూడు వందల ఎనభై ఏడు పరుగులకే ఆల్అవుట్ అయింది. జోరూట్ నూట తొంభై తొమ్మిది బంతుల్లో పది ఫోర్లతో నూట నాలుగు సెంచరీతో రాణించగా జెమీ స్మిత్ యాభై ఆరు బంతుల్లో ఆరు ఫోర్లతో యాభై ఒకటి, బ్రైడెన్ కార్స్ ఎనభై మూడు బంతుల్లో ఆరు ఫోర్లు సిక్స్తో యాభై ఆరు హాఫ్ సెంచరీతో రాణించారు. బెన్ స్టోక్స్ నలభై నాలుగు, ఓలీ పాప్ నలభై నాలుగు కీలక ఇన్నింగ్స్ ఆడారు. భారత బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా ఐదు వికెట్లు తీయగా మహమ్మద్ సిరాజ్ రెండు, నితీష్ కుమార్ రెడ్డి రెండేసి వికెట్లు పడగొట్టారు. రవీంద్ర జడేజా ఓ వికెట్ తీశాడు. ఒక్క పరుగు వ్యక్తిగత స్కోరు వద్ద జెమీ స్మిత్ ఇచ్చిన క్యాచ్ను కేఎల్ రాహుల్ నేలపాలు చేయడం టీమిండియా కొంపముంచింది. ఈ అవకాశంతో చెలరేగిన అతను ఎనిమిదో వికెట్కు బ్రైడెన్ కార్స్ తో కలిసి ఎనభై నాలుగు పరుగులు జోడించాడు. జెమీ స్మిత్ క్యాచ్ పట్టి ఉంటే ఇంగ్లాండ్ మూడు వందల పరుగులకే ఆల్అవుట్ అయ్యేది. బుమ్రా అందించిన ఆరంభాన్ని చెత్త ఫీల్డింగ్తో భారత ఆటగాళ్లు నాశనం చేసుకున్నారు.